బిగ్ బాస్ సీజన్ ఇక మీదట ఆలస్యంగా ప్రసారం కాబోతుందనే వార్తలు నెట్టింట ప్రచారంలో ఉన్నాయి. అదేంటి అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది అక్షరాల నిజం. అదేంటి అనే సందేహం వస్తుంది కదా, మీరు గెస్ చేసింది కరెక్టే. స్టార్ మా ఛానల్లో కొత్త సీరియల్స్కి ఇచ్చే ఇంపార్టెన్స్ అంతా ఇంత కాదు. అసలు ఆ సీరియల్ ప్రమోషన్స్ నుంచి టైమింగ్స్ వరకు ప్రతిదాన్ని చాలా పక్కాగా ప్లాన్ చేస్తుంది స్టార్ మా టీం. కానీ వచ్చిన సమస్యల్లో ఏంటంటే వచ్చే ప్రతి సీరియల్ కొద్ది రోజులకి పాతదవుతుంది. తాజాగా బిగ్ బాస్ పరిస్థితి కూడా అలానే మారింది. మరి బిగ్ బాస్ ఏ టైంకి వస్తుందో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం బిగ్ బాస్ సోమవారం నుంచి శుక్రవారం వరకు స్టార్ మా ఛానల్లో ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి వస్తుంది. అదే వీకెండ్లో అయితే శని ఆదివారాల్లో అరగంట ముందే అంటే తొమ్మిదింటికే ప్రసారం అవుతుంది. అబ్బే, ఎంత కరెక్ట్గా చెప్పేశాం కదా. కానీ రేపటి నుంచి ఈ టైమింగ్స్ మారుతున్నాయి. అవును, బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి మరో రెండు వారాల్లో శుభం కార్డు పడుతుందనగా సడన్ గా షో టైమింగ్ మార్చేసింది స్టార్ మా. సోమవారం నుంచి అంటే నేటి నుంచే బిగ్ బాస్ షో రాత్రి పది గంటలకు ప్రసారం కానుంది. అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు రాత్రి పది గంటలకి స్టార్ మాలో వస్తుందన్నమాట. అయితే వీకెండ్ మాత్రం ఎప్పటిలానే రాత్రి తొమ్మిది గంటలకే ప్రసారం అవుతుంది. బిగ్ బాస్ షో వెనక్కి వెళ్లడానికి కారణం కొత్త సీరియల్ అని స్టార్ మా చెబుతుంది. సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రానుంది. దీనికోసమే బిగ్ బాస్ షోని అరగంట వాయిదా వేశారనమాట. నార్మల్గా రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మొదలైతే పది గంటల ముప్పై నిమిషాలకి బిగ్ బాస్ అవుతుంది. ఇక నుంచి ఆడియన్స్ కి మరో అరగంట లేటు తప్పదన్నమాట. ఈ వార్త విన్న బిగ్ బాస్ ఫ్యాన్స్ నిరసన వ్యక్తం చేస్తున్నారు. స్టార్ మా ఇలా చేయడం కొత్తేమీ కాదు. గతంలో గుప్పెడంత మనసు, మొన్న బ్రహ్మముడి ధారావాహిక పరిస్థితి ఇదే అయింది. కొత్త సీరియల్ని ఆడియన్స్కి అలవాటు చేయడానికి ఉన్న సీరియల్ని, హిట్ సీరియల్ని మాటి మాటికి మార్చేసి ఆడియన్స్కి చూడాలన్న కోరిక కూడా పోయేలా చేస్తుంది. బిగ్ బాస్ విషయంలో స్టార్ మా తప్పు చేసిందనే వార్తలు సైతం వినిపిస్తున్నాయి. ఇక దీనిపై స్టార్ మా ఎలా స్పందిస్తుందో చూడాలి.